హలో అండి అందరికీ. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సగ్గుబియ్యంతో చేసేటటువంటి ఈ sabudana halwa అండి. హెల్త్కి చాలా మంచిది. అంతేకాకుండా వేడి వంటి వాళ్ళు ఈ సగ్గుబియ్యం హల్వాని కొంచెం తింటే చాలండి, ఒళ్ళు వెంటనే ఇట్టే చల్లబడుతుంది. సమ్మర్లో కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. దానికోసం నేను ముందుగా ఒక గ్లాస్ వరకు పెద్ద సైజు సగ్గుబియ్యం అనేది తీసుకున్నానండి. మీ దగ్గర లేకపోతే చిన్న అయినా తీసుకోవచ్చు. అలాగే ఒక మిక్సీ జార్ అని తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లోకి సగ్గుబియ్యం వేసిన తర్వాత 2 పల్సులు వేస్తే ఇలా ఫైన్ పౌడర్ కింద అవుతుందండి. పౌడర్ అనేది కొంచెం బరకగా ఉండేలాగా చూసుకోవాలి, మరీ మెత్తగా అవ్వకూడదండి. కొంచెం బరకగా ఉండేలాగా చూసుకున్న తర్వాత ఒక బౌల్ అనేది తీసుకుని మిక్సీ జార్లో ఉన్నటువంటి పౌడర్ అనేది బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక కప్పు సగ్గు బియ్యానికి 4 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పౌడర్ అనేది వాటర్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుందండి. దానికోసమే ఒక కప్పు సగ్గు బియ్యానికి 4 కప్పుల వరకు వాటర్ అనేది వేసి ఇలా కంటిన్యూస్గా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఈ పౌడర్ వాటర్లో మొత్తం పూర్తిగా కరిగిపోవాలి. ఇలా కరిగిపోతూ కనుక ఒక 30 నిమిషాల పాటు మనం ఈ పౌడర్ అనేది ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక కాసేపటి వరకు మనం రెస్ట్ అనేది ఇవ్వాలండి. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల ఈ వాటర్ని పూర్తిగా పౌడర్ అనేది అబ్జార్బ్ చేసేస్తుంది. దానికోసమనే ఈ పౌడర్ని 30 నిమిషాల పాటు రెస్ట్ ఇస్తున్నానండి. అలాగే ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక కప్పు వరకు బెల్లం అనేది వేసుకున్నాను. ఈ కడాయిలో ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత బెల్లం అనేది ఇక్కడ నేను చిన్న చిన్న గడ్డల కింద స్మాష్ చేసి వేసాను కాబట్టి గడ్డలు అనేది గట్టితో ఇలా మెదుపుకుంటూ ఉంటే చిన్న చిన్న గడ్డలుగా మారతాయండి. ఎందుకంటే వాటర్లో పూర్తిగా నానితే కనుక బెల్లం అనేది వెంటనే కరిగిపోతుంది. దానికోసమే స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసి ఇలాగ బెల్లం అనేది పూర్తిగా వాటర్లో మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటూ ఉంటున్నాను. ఇలాగ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే ఆ పాకం అనేది అడుగు పడుతుంది. ఇక్కడ బాగా కలిపిన తర్వాత చూసారు కదా, పాకం ఈ విధంగా పొంగులు అనేది వస్తుందండి. ఒక పొంగు వస్తే సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత నేను దీంట్లో కొంచెం కలర్ కోసం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి కొంచెం సాఫ్రాన్ కలర్ అదే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. హల్వా అనేది మంచి కలర్ అనేది టెక్స్చర్ అనేది వస్తుందండి. అలా వచ్చిన తర్వాత దాంట్లోనే కొంచెం మనం ముందుగా రెడీ చేసి పెట్టుకునండి ఈ sabudana మిక్సింగ్ అనేది వేసేసి కంటిన్యూస్గా కలుపుకోవాలండి. మనం కలపడం కనుక ఆలస్యం చేసినట్లయితే కనుక వెంటనే అడుగు అనేది పట్టేస్తుందండి. దానికోసమే 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే కనుక ఈ ఫుడ్ కలర్ అనేది సాబుదానా వేసిన మిక్సింగ్కి పూర్తిగా పడుతుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మారుతుందండి టెక్స్చర్ అనేది. ఇలా మారిన తర్వాత మనం ఎప్పుడు ఇంకా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఈ హల్వా అనేది అడుగు పడుతుందండి. అలాగే మనం చేసేది sabudana halwa కాబట్టి ఈ హల్వా అనేది టెక్స్చర్ ఇలా నుంచి జిగురుగా ఉండేలాగా జల్లలాగా మారుతుందండి. ఆ టెక్స్చర్ అనేది వచ్చేంత వరకు మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ అలాగే మధ్య మధ్యలో నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ కూడా ఉండాలండి. దానికోసమనే నేను ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉంటున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలండి.
ఇలా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే అడుగు అనేది పట్టకుండా ఉంటుంది. ఒకవేళ అడుగు కానీ పట్టిందంటే హల్వా టేస్ట్ అనేది మారిపోతుందండి, అస్సలు బాగోదు. దానికోసమని అసలు అడుగు అనేది పట్టకుండా ప్యాన్కి అతుక్కోకుండా ఎడ్జెస్ అనేది క్లీన్ చేస్తూ నీట్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ గీ అనేది యాడ్ చేశానండి. ఈ గీ అనేది నేను ఫ్రిడ్జ్లో అనేది వేసాను కాబట్టి ఇలా గడ్డలు గడ్డలుగా ఉంటుంది. అదే మీరైతే కొంచెం కరగబెట్టుకున్న తర్వాత వేసుకోవచ్చండి. అలాగే ఈ హల్వాలో వేసిన తర్వాత గీ అనేది హల్వాకి పూర్తిగా పట్టేలాగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ ఎడ్జెస్ వరకు బాగా క్లీన్ చేసుకుంటూ నీట్గా కలుపుతూ ఉండాలండి. ఏమాత్రం అడుగుపెట్టినా హల్వా టేస్ట్ అనేది మారిపోతుంది. దానికోసమని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను అన్ని వైపులా బాగా క్లీన్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటున్నానండి. ఇలా మిక్స్ చేయడం వల్ల హల్వా టెక్స్చర్ అనేది కూడా మారుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారు కదా, హల్వా అనేది జిగురు జిగురుగా రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా ఎంత కంటిన్యూస్గా కలిపితే మనకి హల్వా టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. దానికోసమనే నేను ఇలా కంటిన్యూస్గా మిక్సింగ్ అనేది చేస్తూనే ఉన్నాను. ఏమాత్రం ఆపకుండా అలాగే ఎటు కదపకుండా నేను కంటిన్యూస్గా చేస్తున్నానండి. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతున్నప్పుడు మరొక స్పూన్ గీ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ హల్వాకి కొంచెం గీ అనేది ఎక్కువగా పడుతుందండి. ఇలా గీ అనేది వేసిన తర్వాత హల్వా అనేది పొంగుతూ ఉంటుంది బుడగలు బుడగల కింద. అలా పొంగినట్లయితే హల్వా అనేది లోపల పొరల నుంచి కూడా బాగా ఉడుకుతూ ఉంటుందండి. అలా ఉడికితే కనుక హల్వా అనేది మనకి బాగా స్మూత్గా వస్తుంది. మరొక స్పూన్ గీ అనేది కూడా యాడ్ చేశానండి. ఇలా గీ అనేది యాడ్ చేస్తూ మధ్య మధ్యలో ఇలా కంటిన్యూస్గా కలిపితే కనుక హల్వా అనేది బాగా పొంగి బాగా ఉడుకుతుందండి. ఇలా ఉడకడం వల్ల మన హల్వా అనేది వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత హల్వా చల్లారితే కనుక చాలా స్మూత్గా సాఫ్టీగా ఉంటుందండి. దానికోసమనే నెయ్యి అనేది యాడ్ చేస్తూ లోపల పొరలు పొరల వరకు కూడా బాగా కలుపుతూ ఉడికిస్తున్నామండి. అలాగే హల్వాలో కొంచెం ఇలాచీ ఫ్లేవర్ కోసం ఇలాచీ అనేది యాడ్ చేశాను. 2 దంచి పెట్టుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం హల్వా అనేది 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి, ఇలాచీ ఫ్లేవర్ అనేది పట్టేంత వరకు. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది నేను బాదం పప్పు యూజ్ చేస్తున్నాను. ఈ బాదం పప్పు నేను ముందుగా నెయ్యిలో ఏమీ రోస్ట్ చేయలేదండి. అలాగే గుమ్మడి పప్పు అలాగే కిస్మిస్ అనేది కూడా యాడ్ చేశాను. ఈ హల్వాలో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువగా వేసుకుంటే హల్వా మనం తినేటప్పుడు మధ్య మధ్యలో పలుకు పలుకుగా తగులుతుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. అలాగే హల్వా అనేది మిక్స్ చేసేటప్పుడు ఇంకొక స్పూన్ గీ అయితే యాడ్ చేశాను. ఈ హల్వాకి గీ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే హల్వా అనేది పాన్ నుంచి సపరేట్ అవ్వడానికి ఎక్కువగా మనం నెయ్యి అనేది వాడుతూ ఉంటామండి. నెయ్యి వేసిన తర్వాత చూసారు కదా ఇక్కడ వీడియోలో హల్వా అనేది ఎలా పొంగుతూ ఉడుకుతుందో. అలా ఉడికిన తర్వాత ఈ హల్వా అనేది పాన్ నుంచి సపరేట్ అవ్వడం అనేది స్టార్ట్ అయ్యిందండి. ఆల్రెడీ హల్వా అనేది జెల్ స్టేజ్ అనేది వచ్చింది గమనిస్తూ ఉంటే. అలాగే హల్వా అనేది పాన్ నుంచి సపరేట్ అయితే కనుక మనకి హల్వా అనేది రెడీ అవుతున్నట్టే అండి. ఇలాగ బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా మనం మిక్స్ చేస్తూ ఉంటే కనుక హల్వా అనేది టెక్స్చర్ కానీ అలాగే టేస్ట్ కానీ సూపర్ అనేది ఉంటుందండి. దానికోసమని నేను కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నానండి. ఇలా కలపడం వల్ల మనం వేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అనేది పచ్చి వేసాం కాబట్టి నెయ్యిలో ఏమీ రోస్ట్ చేయలేదు కాబట్టి హల్వా టేస్ట్ ఫ్లేవర్ అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా బాగా పడుతుందండి. అలా పట్టడం వల్ల మనం తినేటప్పుడు హల్వా టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. దానికోసమే ఇలా మిక్స్ చేసి ఇంకా హల్వా రెడీ అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. చూసారు కదా, హల్వా అనేది ఈ విధంగా రెడీ అయిందండి. హల్వా అనేది ఎంతో టేస్టీ టేస్టీగా చూడడానికి కూడా చాలా బాగుందండి. అలాగే హల్వా అనేది వేసవికాలంలో తింటే ఒంటికి చలవ చేస్తుందండి. అంతేకాకుండా ఏ కాలంలో అయినా సరే వేడి వంటి వాళ్ళు తింటే కనుక వెంటనే చలువ చేస్తుందండి. చిన్నపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినొచ్చండి. అంతేకాకుండా మనం ఈ హల్వాలో సగ్గుబియ్యం మాత్రమే యూజ్ చేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి, చలువ చేస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.